ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బిల్ గేట్స్ అనే ఒక ఎల్లజ్డ్ క్రిమినల్ని మీరు రెడ్ కార్పెట్ వేసి బొకే ఇచ్చి ఇంత పూజించడం ఎందుకండి ఆయన డాలర్స్ కొరక వంద రెట్లు వెయ్యి రెట్లు ఎక్కువ నేను ఇచ్చా సిక్స్టీ టూ బిలియన్ డాలర్స్ బిల్ గేట్స్ ధర రూపాయి అడగలేదు ఎప్పుడు తీసుకోలే బిల్ గేట్స్ని ని దేశానికి తీసుకొచ్చింది నేనని అందరికీ తెలుసు మీకు తెలుసు నైన్టీ సెవెన్లో గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మీరు పరిచయం చేయమంటే మా టీమ్ ద్వారా మీకు పదిహేను నిమిషాలు అపాయింట్మెంట్ ఇచ్చాను తర్వాత సిఎట్లో అపాయింట్మెంట్ పెట్టింది నేనని బిల్ క్లంటుంది నేను తెచ్చానని మీకు తెలుసు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు మీరు కేవలం ముఖ్యమంత్రి మాత్రమే నాకు బిల్ గేట్స్ పరిచయం ఉన్నప్పుడు మీరు ఎమ్మెల్యే మాత్రమే అమెరికన్ బంకర్ హంట్ నా ఆర్గనైజేషన్ కి వైస్ ప్రెసిడెంట్ చనిపోయినంత వరకు జేబి హంట్ అంతకంటే పెద్దోళ్ళు లేరు ఆ దేశంలో రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క మంది బిలియనేర్లు ఉన్నప్పుడు ఒక్క గేట్స్ ఆయనే ఒప్పుకున్నాడు నేను చాలా తప్పులు చేశాను దాని ద్వారా కోట్ల మంది చనిపోయారు ఆయన ఎఫర్ట్స్ ద్వారా చాలా మంది ఆయన్ని అరెస్ట్ చేయమని ప్రపంచమంతా పిలుపునిస్తున్నారు అలాంటి వారిని నా దేశం నేను పుట్టిన ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నానికి రెడ్ కార్ పెట్టేసి పూలమాలలతో సత్కరించి దేని ఇది అంత దరిద్రుడు వామను ఫిబ్రవరి ఐదుని అమెరికాలో ఉన్న ప్రెసిడెంట్ ట్రంప్ అక్కడున్న స్పీకర్ తో నేను కలవడం మీరు చూశారు మాట్లాడడం చూశారు ఉదయం మూడు గంటలకు కూడా ప్రపంచ శాంతి సభ చెన్నై ఫిబ్రవరి రెండు ఇరవై రెండు ఆదివారం అంటే వచ్చే ఆదివారం ఐదు గంటలకు వైఎంసి అందరం గ్రౌండ్స్ లో చలో చెన్నై అని పిలుపునిచ్చావు అమెరికా రెండు వందల దేశాలు దానికి మద్దతు ఇస్తున్నారు అక్కడ ఉన్న సెకండ్ మోస్ట్ పవర్ఫుల్ మ్యాన్ ఉదయం మూడు గంటలకి పదహారు నిమిషాలు నాతో మాట్లాడారు రేపు చెన్నైలో పార్క్ హోటల్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకి ప్రపంచానికి నేను మా బిషప్లు రిలీజియస్ లీడర్స్ పిలుపునిస్తున్నాం దేశాన్ని నేను పైకి తీసుకెళ్తుంటే పనికి పన్నెండు పద్నాలుగు సంవత్సరాల చంటి బిడ్డలతో సెక్స్ చేశారని ఇన్వెస్టిగేషన్ ఎదుర్కొంటున్న బిల్ గేట్స్ కోట్ల మంది మిస్సింగ్ చిల్డ్రన్ ఫండింగ్ ఇచ్చాడని ఆరోపణలు ఫేస్ చేస్తున్న బిల్ గేట్స్ ఆయన ఫండింగ్ ద్వారా కోట్ల మంది నష్టపోయారని ఇన్వెస్టిగేషన్ ఆరోపణలు జరిగిస్తున్న బిల్ గేట్స్ నేను అడిగితే బిలియన్ డాలర్ ఇస్తాడు ఒక్క రూపాయి నైన్టీ సెవెన్ నుంచి ఈరోజు వరకు అడగలేదు ఇస్తే తీసుకోలేదు నా దేశాన్ని నా రాష్ట్రాన్ని నేను తాకట్టు పెట్టను నా దేవుడి దగ్గర ఐదు వందల ట్రిలియన్ డాలర్స్ ఉన్నాయి తినలేకపోతే పస్తులతో ఉండాలి ఆత్మ గౌరవాన్ని తెలుగు గౌరవాన్ని దేశ గౌరవాన్ని అమ్ముకోవచ్చా తాకట్టు పెట్టచ్చా అందులో రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క మంది మంచి బిలియనర్స్ రెండు వేల మంది ఉంటే మనం అంతకంటే క్రిమినల్ మీకు దొరకలేదా చంద్రబాబు నాయుడు గారు ఫిబ్రవరి ఇరవై రెండుని ముఖ్య అతిథిగా మిమ్మల్ని పిలిచాను రండి ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు చెన్నై ప్రపంచ శాంతి సభ మీరు కూడా రెండు మూడు నిమిషాలు స్పీచ్ ఇవ్వండి మూడు వేల బిలియన్ ఇయర్లీ నేను పరిచయం చేస్తాను మూడు నెలల్లో మీకు ఎంతమంది తో మీటింగ్ కావాలా ఇలా మస్క్ తో మీటింగ్ కావాలా అరకల్ సిఇతో మీటింగ్ కావాలా ఎవరితో మీటింగ్ కావాలంటే మీకు రేవంత్ రెడ్డి తమ్ముడికి నేను ఏర్పాటు చేస్తాను ఫిబ్రవరి ఐదుని ని వారందరినీ నేను కలిశాను కదా అనేక మందిని